Through the dress మనకి మంచి ప్రింట్తో పాటు ఇచ్చేసారు, ఫాయిల్ ప్రింట్. ఇక్కడ జస్ట్ బటన్స్ లాగా ఇచ్చేసారండి. సైడ్ కట్స్తో పాటు వస్తుంది. కింద కూడా ఫాయిల్ ప్రింట్ ఉంది. దుపట్టా వచ్చి మల్ కాటన్లో వచ్చేసింది, ప్యూర్ కాటన్లో వచ్చేస్తుంది. మొత్తం షిఫ్లీ వర్క్ అండి throughout the dress. And flip నెక్తో పాటు ఇచ్చేసి ఇక్కడ కూడా ఆర్గన్జా లేస్తో పాటు ఇచ్చేసారు. Heavy Anarkali with block print అండి.
cot హ్మ్.
ఇప్పుడు చూడొచ్చు, ఫుల్ గెరాతో వచ్చేస్తుంది మనకి, హాఫ్ అండ్ హాఫ్తో అనమాట.
ఫ్లేరీగా ఉంది.
ఇక్కడ బిగ్ బ్లాక్ ప్రింట్, ఇక్కడ స్మాల్ ఫ్లవర్స్తో పాటు ఇచ్చారు. ప్రీమియం అనార్కలిలో వచ్చేస్తుందండి. హెవీ అనార్కలి, మొత్తం బ్లాక్ ప్రింట్. ఇక్కడ ఒక బ్లాక్ ప్రింట్ ఇచ్చారు, ఇక్కడ డార్కర్ షేడ్లో ఇచ్చారు.
హుహు.
హెవీ అనార్కలితో పాటు ప్రొవైడ్ చేశారు. బ్లాక్ ప్రింట్ దుపట్టా వస్తుంది. అంతా మిర్రర్ వర్క్, కర్దానా వర్క్తో పాటు ఇచ్చారు.
ఓకే.
కంప్లీట్ చిప్ వర్క్తో పాటు ఉంది. ఫ్రంట్ గ్యాదరింగ్స్తో పాటు ఇచ్చారు. ప్యూర్ కాటన్లో వచ్చేస్తుంది. టోన్ టు టోన్ బాటమ్స్ వస్తాయి. బ్లాక్ ప్రింట్తో ఉండే దుపట్టా వస్తుందండి. చినాన్లో ప్రీమియం ఫ్యాబ్రిక్లో అండి.
హ్మ్.
చూడొచ్చు, ఫుల్ లైనింగ్తో పాటు ప్రొవైడ్ చేస్తారు.
హ్మ్.
పైన అంతా మనకి హ్యాండ్ వర్క్తో పాటు ప్రొవైడ్ చేశారండి. దుపట్టా వచ్చేసరికి మనకి ఇలాగ బాందిని స్టైల్లో వస్తుంది.
అంటే ఫిష్ కట్ లాగా అనార్కలి స్టైల్ ఇక్కడ దాకా వచ్చి ఇక్కడ ఫిష్ కట్ ఇస్తారు. కలర్ చాలా బాగుంటుంది. ఇదంతా కూడా పత్తి లేసి అండ్ మనకు కొంచెం సింపుల్ వర్క్ ఇచ్చారు.
ఫుల్ లైనింగ్తో పాటు ఇచ్చారండి. కలర్ఫుల్గా ఉంటుంది వేసుకుంటే కూడా. మంచి వీనెక్తో ఇచ్చేసి వీనెక్ మీద కూడా థ్రెడ్ డీటెయిలింగ్ ఇచ్చారండి.
హుహు.
టోటల్ స్కాల్పింగ్ బార్డర్స్తో organza dupatta.
Hey all, premium డ్రెస్సెస్ని cost to cost clearance సేల్లో తీసుకోవాలనుకునే వారి కోసం ఈ వీడియో అండి. Blush boutique నుంచి అన్నీ కూడా మనకి మంచి ప్రీమియం వేర్లో ఉండే కొన్ని సైజెస్ ఆగిపోయిన కలెక్షన్స్ అలా అనుకోవచ్చు. క్లియరెన్స్ సేల్ అంటే cost to cost clearance sale అండి. ఒక పీస్ అయిపోతే మళ్ళీ ఆ సైజులో ఇంకా ప్రైస్లో మనకి దొరకవు. హాయ్ సుష్మా.
హలో అండి, ఎలా ఉన్నారండి?
So yeah I'm good. మీరు బాగున్నారా?
యా, we are good అండి.
ఓకే, ఏ సైజెస్ ఉన్నాయి?
అన్ని సైజెస్ ఉన్నాయండి. ఎం టు త్రీ ఎక్స్ఎల్ అన్నీ ఉన్నాయి.
ఓకే,
యాక్చువల్లీ అన్నిట్లో వన్ సైజ్ అయినా టూ సైజ్ అయినా ఉన్నాయి. సో ఇక్కడ చెప్పిన సైజెసే అవైలబుల్ అండి. ఏవి రీస్టాక్కి పాసిబిలిటీ అవ్వదు, because అంత cost cost sale. In case restock చేసినా మనం ఈ ప్రైస్కి ఇవ్వలేం కాబట్టి రీస్టాక్ అనేది హైలీ ఇంపాసిబుల్. అన్ని ప్రీమియం dresses అండి. ఎగ్జాక్ట్ సైజ్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు థర్టీ ఎయిట్ ఎం అనుకోండి, మీ సైజ్ థర్టీ ఎయిట్ అయితే హ్యాపీగా గో ఫర్ it. ఎందుకంటే అన్ని ప్రీమియం సైజెస్ కాబట్టి మీకు అస్సలు సైజ్ ఇష్యూ అనేది ఉండదు,
ప్రీమియం dresses కాబట్టి ఒక సైజ్ ఎక్స్ట్రా తీసుకోవాల్సిన అవసరం లేదు.
అవసరం అయితే ఉండదండి.
మీరు టేప్ measurements
ప్రతిదీ మెజర్ చేసి మేము ఫాల్ట్ ఏమన్నా అంటే డ్యామేజ్ ఏమన్నా ఉందో కూడా చెక్ చేసే పంపిస్తామండి జనరల్లీ. బట్ స్టిల్ మీకు కూడా రిసీవ్ అయ్యాక parcel opening video is mandatory. In case safer side మనం తీసి పెట్టేసుకుంటే బెస్ట్ కాబట్టి. అండ్ ప్రైస్ వైజ్ కూడా ఈరోజు మనకు అన్నీ ఎలా ఉన్నాయంటే ఫ్లాట్ ప్రైజెస్లోనే పెట్టేశామండి. కొన్ని అయితే మాకు పడ్డ ప్రైస్ కన్నా కొన్ని కొంచెం అటు ఇటుగానే ఉన్నాయి తప్ప ఆల్మోస్ట్ మీకు ఈ ప్రైజెస్కి కన్ఫర్మ్గా ఎక్కడ దొరకదండి. అంత కాస్ట్ టు కాస్ట్ సేల్ అనమాట అసలు.
ఓకే,
లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి. సో మీ సైజ్ కానీ ఉంటే మాత్రం అస్సలు ఆగదు అంతే.
go for it. <laughs> ఓకే, ఫాస్ట్గా చూద్దాం మనం. చాలా వెరైటీస్.
అండ్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి మనకి.
సేల్ వీడియో కాబట్టి. అండ్ ఈజీగా ఒకే ఒకే షిప్పింగ్లో మనకి టూ dresses ఈజీగా వచ్చేస్తాయి.
ఓకే.
కాబట్టి మీరు బుక్ చేసుకున్నాక నన్ను అడిగితే ఎంత ఏంటి అనేది నేను చెప్పేస్తాను అండి. యూజువల్లీ ఎనీ షిప్పింగ్ నైంటీ లోపలే ఉంటుందండి.
Yeah done. So నైంటీలో two dresses దాకా తీసుకోవచ్చు.
so సేమ్ షిప్పింగ్లో వచ్చేస్తాయి మీకు.
ఓకే అండి. సో ఫస్ట్
ఫస్ట్ అండి మంచి ఇక్కత్ ప్రింట్లో వచ్చేసింది మనకి. ఇది మొత్తం ఓవరాల్ కాటన్తోనే వచ్చేస్తుంది. ఫ్రంట్ ఇక్కడ జస్ట్ ఫిల్స్లో ఇచ్చి ఇక్కడ ఫాల్స్ మిర్రర్ వర్క్తో పాటు వర్క్ ఇచ్చారండి. సేమ్ బ్లూ కలర్లోనే ప్యాంట్స్ వచ్చేస్తుంది. అండ్ దుపట్టా వచ్చి ప్యూర్ మల్ కాటన్లో వచ్చేస్తుంది. అండ్ మిర్రర్ వర్క్తో పాటు ఇచ్చారండి. Around that price వచ్చేసరికి ట్వెల్వ్ నైంటీ అండి.
mirror work and simple embroidery.
ఇప్పుడు నేను చూపించేవన్నీ ట్వెల్వ్ నైంటీ ప్రైజే ఉంటుంది.
Sizes?
ఇది వచ్చి మనకి ఎం అవైలబుల్ అండి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసరికి పోల్కా డాట్ డిజైన్ అండి. యాక్చువల్లీ దీంట్లో మనకి టూ వేరియంట్స్ వచ్చాయండి. ఇది ప్రీమియం వేరియంట్. ఇది మనకి దీంట్లో కూడా ఇంకొక వేరియంట్ కూడా వచ్చింది, కానీ ఇది ప్రీమియం సెగ్మెంట్లోది. దీంట్లో వచ్చేసరికి కంప్లీట్ పోల్కా డాట్స్ వచ్చేస్తుంది. అండ్ సెంటర్లో బిగ్ పోల్కా డాట్స్ వచ్చి దాని చుట్టూ కర్దానా work with real mirror work ఉందండి. అండ్ ఈ సెంటర్ దాకా మనకి కంప్లీట్గా లైనింగ్ కూడా వచ్చేస్తుంది.
Lining.
మల్ కాటన్ ఫ్యాబ్రిక్ అండ్ సైడ్ గ్యాదరింగ్స్తో వస్తుంది. సేమ్ మనకి పలాజో ప్యాంట్స్ వస్తాయండి దీనికి.
ఓకే.
అండ్ దుపట్టా వచ్చేసరికి చిన్న పోల్కా డాట్స్తో వచ్చేస్తుంది.
Premium. ఓకే.
దీంట్లో మన దగ్గర ఎల్ అండ్ డబల్ ఎక్స్ఎల్ ఉందండి.
Okay.
Price వచ్చేసరికి twelve ninety.
Twelve ninety shipping additional.
Shipping will be extra అండి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి మంచి డిజిటల్ ప్రింట్లో ఖాదీ కాటన్లో వచ్చేసిందండి మనకి పీస్. ఓవరాల్ డిజిటల్ ప్రింట్ ఉంటుంది. పింక్ బేస్ మీద వచ్చేస్తుంది మనకి. ఇక్కడ జస్ట్ త్రీ బటన్స్తో పాటు ప్రొవైడ్ చేశారు. సేమ్ టోన్లో ప్యాంట్స్ వచ్చేస్తాయండి. దుపట్టా కూడా మల్ కాటన్లో డిజిటల్ ప్రింట్తో వచ్చేస్తుంది. ఎం అండ్ ఎల్ ఉందండి. ప్రైస్ వచ్చి ట్వెల్వ్ నైంటీ.
ఓకే.
ఇది కూడా నెక్స్ట్ ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుంది. త్రూ అవుట్ the డ్రెస్కి బ్లాక్ ప్రింట్తో పాటు ప్రొవైడ్ చేశారండి. నెక్ దగ్గర క్రోషియా లేస్ డీటెయిలింగ్ అండ్ ఇట్లా చిన్న పర్ల్ డీటెయిలింగ్తో పాటు ఇచ్చారు. ప్యాంట్స్ వచ్చి సేమ్ గ్రీన్ టోన్లో వచ్చేస్తుంది. Dupatta Kota Doria with dual tone అండి. M and M and three X L ఉందండి ఇందులో.
Okay.
Price కూడా ట్వెల్వ్ నైంటీ.
సింపుల్గా ఉంది.
యా, యాక్చువల్గా అన్ని సైజెస్ కవర్ చేయలేకపోతున్నామని చెప్పి మేము కొన్ని ఫ్రెష్గా వచ్చినట్టు కూడా మనకి సేల్లోనే ప్రొవైడ్ చేసామండి. సో అలాంటి పీసే అండి ఇది, ఫ్రెష్ అరైవల్. ఇంకా అసలు చూపించనే లేదు, బట్ స్టిల్ అందరికీ అన్ని సైజులో పాసిబిలిటీ ఉండాలి అని చెప్పి we added this. పైన వచ్చేసరికి మంచి జరీ వర్క్ డీటెయిలింగ్తో పాటు ఇచ్చారండి. కింద ఫుల్ ఫుల్ లెంత్ చూస్తే మొత్తం అనార్కలి వస్తుంది.
ఓకే.
మొత్తం గోటా డీటెయిలింగ్తో పాటు ఇచ్చారు. ప్యాంట్స్ కూడా టోన్ టు టోన్ ప్యాంట్స్ వచ్చేస్తాయి. మోడల్ మస్లిన్ అండి, కానీ చాలా సాఫ్ట్గా ఉంది. మీరు చూడొచ్చు, అసలు గుచ్చుకోవట్లేదు.
ఓకే.
త్రీ ఫోర్త్ స్లీవ్స్తో వచ్చేసింది. షిఫాన్ దుపట్టా వస్తుంది. ఎం టు త్రీ ఎక్స్ఎల్ ఉందండి. Price twelve ninety.
Okay. Only twelve ninety రేంజ్లో. ఓకే.
నెక్స్ట్ వచ్చి నైరా కట్ స్టైల్ అండి. మంచి బ్రౌన్ షేడ్ అని చెప్పొచ్చు ఇది. త్రూ అవుట్ the dress మనకి మంచి ప్రింట్తో పాటు ఇచ్చేసారు, ఫాయిల్ ప్రింట్. ఇక్కడ జస్ట్ బటన్స్ లాగా ఇచ్చేసారండి. సైడ్ కట్స్తో పాటు వస్తుంది. కింద కూడా ఫాయిల్ ప్రింట్ ఉంది. దుపట్టా వచ్చి మల్ కాటన్లో వచ్చేసింది. దీని మీద కూడా ఫాయిల్ ప్రింట్తో పాటు ఇచ్చారు.
ప్రింట్.
సేమ్ బాటమ్ ప్యాంట్స్ వచ్చేస్తుందండి. ఓన్లీ ఎం అండ్ ఎల్ ఉందండి. Price twelve ninety.
Okay.
కాటన్లో త్రీ పీస్ సూట్.
యాహ్!
మనకి జైపురి కాటన్లో సింపుల్ వీనెక్తో మంచి thread work, sequence work, yoke part work ఇచ్చి ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ ఇచ్చారు. రెగ్యులర్ ఆఫీస్ వేర్కి బాగుంటుంది. చూసారా, దుపట్టా కూడా మీకు కింద కూడా అంతే పెద్ద సైజ్ దుపట్టా ఉంది. బాటమ్ మనకి సెల్ఫ్ ప్రింట్లో డిఫరెంట్గా ఇచ్చారు.
ఇది కూడా మనకి ఫ్రెష్ అరైవల్లే అండి. ఇప్పుడు దాకా అస్సలు చూపించలేదు. బట్ చెప్పాను కదా! అన్ని సైజెస్ అందరికీ కవర్ అవ్వాలన్న ఒకే ఉద్దేశంతో ఎం టు త్రీ ఎక్స్ఎల్ అండి. Price twelve ninety.
Okay, ఇంకో ప్రీమియం డ్రెస్ అండి, ఆర్గాన్జానా?
ఆర్గన్జా ఫ్యాబ్రిక్‌లో వచ్చేస్తదండి. కంప్లీట్ జరీ వర్క్‌తో పాటు స్ప్రింగ్ వర్క్ కూడా ఇచ్చేసారు. ఫుల్ ఆర్గన్జా అండ్ ఇదంతా జరీ వీవింగ్‌తో పాటు వచ్చేసింది. లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారండి.
Pure cotton lining.
Black pants వచ్చేస్తది. అండ్ అదర్ షేడ్‌లో గ్రేష్ టోన్‌లో మనకి దుపట్టా వచ్చేసిందండి.
Okay,
M and L available అండి. Price twelve ninety.
చాలా అవసరం ఉందండి ట్వెల్వ్ నైంటీలో. కాటన్లో వన్ మోర్ పీస్ అండి, ఆఫీస్ వేర్కి అగైన్ మనకి బాగుంటుంది.
ఆఫీస్ వేర్‌కి మంచిగా వైట్ కలర్‌లో ఇచ్చేసారండి.
పోచంపల్లి ప్రింట్.
మొత్తం బ్లా బ్లాక్ ప్రింట్‌లోనే మనకి ఇక్కత్ స్టైల్ ప్రింట్‌తో పాటు ఇచ్చారు. యోక్ ఏరియాలో కొంచెం ఫాల్స్ మిర్రర్ వర్క్‌తో పాటు ఇచ్చారండి. ప్యాంట్స్ వచ్చేసరికి ఇలా ఇక్కత్‌లోనే ఇచ్చేసారు.
ఓకే
ఫుల్ దుపట్టా వస్తది. ఓన్లీ ఎం అండ్ ఎల్ అండి. Twelve ninety.
okay so cotton
Heavy Anarkali with block print అండి. ఇప్పుడు చూడొచ్చు, ఫుల్ గెరాతో వచ్చేస్తుంది మనకి.
ఫ్లేరీగా ఉంది,
హాఫ్ అండ్ హాఫ్తో అనమాట. ఇక్కడ బిగ్ బ్లాక్ ప్రింట్, ఇక్కడ స్మాల్ ఫ్లవర్స్తో పాటు ఇచ్చారు. సైడ్ not కూడా ఇచ్చారు. అండ్ ప్యాంట్స్ వచ్చేసరికి ఇట్లా దీనికి మ్యాచింగ్ ఇచ్చారండి. కిందంతా హెవీ బ్లాక్ ప్రింట్తో ఇచ్చేసారు.
Okay,
Only M L and three X L ఉందండి. Price twelve ninety.
three X L కూడా ఉంది. ఓకే, సో సైజ్ మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలి అనుకుంటే ఎన్ని ఇంచెస్ వస్తుంది ఏంటి అని ఎంక్వైర్ చేయండి. ఓకేరా.
ఇది కూడా మొత్తం మనకి ఖాదీ కాటన్ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుందండి. కంప్లీట్ డ్రెస్ వీవింగ్తో ఉంది. ఇదంతా ప్రింట్ కాదు, మొత్తం వీవింగ్. అండ్ ఇక్కడంతా డిజిటల్, సారీ, మొత్తం థ్రెడ్ ఎంబ్రాయిడరీతో పాటు చిప్ వర్క్ ఇచ్చేసారండి.
థ్రెడ్ ఎంబ్రాయిడరీ
విత్ లైనింగ్తో పాటు ప్రొవైడ్ చేశారు.
కాటన్ అండి, full cotton.
Pure cotton అది. దుపట్టా చూడండి, ఫుల్ ఎంబ్రాయిడరీతో పాటు ఇచ్చారు. మంచి మల్ కాటన్లో వచ్చింది.
ఓకే
వేసుకుంటే చాలా బాగుంటుందండి. M to double X L available, twelve ninety.
okay పర్పుల్లో cotton again.
Ikat style ప్రింటింగ్లోనే వచ్చేస్తుందండి మనకి.
Okay
and flip నెక్తో పాటు ఇచ్చారు. మొత్తం ఫాల్స్ మిర్రర్ వర్క్తో పాటు వచ్చింది. ప్యాంట్స్ వచ్చేసరికి ఇలా ఈ ప్రింట్ ఇచ్చారండి కొంచెం.
okay
and dupatta మల్ కాటన్లో వచ్చేస్తుంది. ఓన్లీ త్రీ ఎక్స్ఎల్ అవైలబుల్ అండి.
ఓకే
మళ్ళీ కూడా మంచి బ్లాక్ ప్రింట్తోనే వచ్చేసాము. అనార్కలి స్టైల్ వస్తుంది. దీనికి కట్స్ ఉండవు. వీనెక్తో పాటు ఇచ్చేసారండి. అండ్ ప్యాంట్స్ వచ్చేసరికి ఇలా పలాజో ప్యాంట్స్ వచ్చేస్తాయి.
palazzo,
అండ్ దుపట్టా కూడా ఇట్లా మల్ కాటన్లోనే వచ్చేసింది.
ఒక్కో లెగ్కి ఇంత పెద్ద ప్లాజో ఇచ్చారు. Okay okay
M and double X L ఉందండి. Price twelve ninety. ఇది కూడా మనకి వైట్లో చాలా మంచి డిజైన్ అండి. ప్రీవియస్లీ చాలా పీసెస్ సెల్ చేసాము. ఇది వచ్చి సైడ్ మనకి ఇలా పేర్ చేసుకునే దానికి మంచిగా ప్రొవైడ్ ప్రొవైడ్ ఉంటుంది. ఇట్లా ఇట్లా వస్తుందండి.
okay yeah ఓకే
సో ఇలా వేసుకుంటే మనకి ఏ సైజుకి కావాలన్నా మనం సెట్ అయిపోద్ది.
okay
దీంట్లో మన దగ్గర త్రీ టీ త్రీ టైర్ అంటాం కదా, అట్లా వచ్చేసింది అనమాట.
ఓకే
ప్యాంట్స్ కూడా ఇలా వస్తుంది. కింద కూడా వర్క్తో పాటు ప్రొవైడ్ చేశారండి.
okay
dupatta మల్ కాటన్లో బ్లాక్ ప్రింట్తో వచ్చేస్తుంది. ఓన్లీ ఎం అండ్ ఎల్ ఉందండి.
ప్రైస్ వచ్చేసరికి ట్వెల్వ్ నైంటీ.
కలర్ అందరికీ నచ్చే కలర్ అండి. ఆఫీస్ వరకు చాలా బాగుంటాయి. ఎంత బడ్జెట్ ఫ్రెండ్లీగా వస్తున్నాయి. వావ్! ఇదైతే హ్మ్.
అన్ని ప్రీమియం సెక్షన్ అండి. అది ఇది ఒరిజినల్ పీస్ అండి. దీంట్లో డూప్లికేట్స్ చాలా వచ్చాయి.
ఓకే.
మీకు ఒరిజినల్ అని చెప్పడానికి కూడా చూడండి, ఇక్కడ అంతా మిర్రర్ వర్క్, కర్దానా వర్క్తో పాటు ఇచ్చారు.
ఓకే.
కంప్లీట్ చిప్ వర్క్తో పాటు ఉంది. ఫ్రంట్ గ్యాదరింగ్స్తో పాటు ఇచ్చారు. ప్యూర్ కాటన్లో వచ్చేస్తుంది. టోన్ టు టోన్ బాటమ్స్ వస్తాయి. బ్లాక్ ప్రింట్తో ఉండే దుపట్టా వస్తుందండి.
హుహు.
ఓన్లీ స్మాల్ సైజ్ అవైలబుల్ అండి, ట్వెల్వ్ నైంటీ.
ఓకే.
ఇదైతే బటర్ మస్లిన్లో వచ్చేసిందండి మనకి పీస్.
హుహు.
మొత్తం కలంకారీ ప్రింట్తో పాటు ఇచ్చారు. V neck along with borders అనమాట. దుపట్టా కూడా సేమ్ ఆరెంజ్ కలర్లోనే ప్యూర్ మస్లిన్లోనే ఇచ్చేసారు.
హుహు. హుహు.
థ్రెడ్ వర్క్తో పాటు ఇచ్చారు. ప్యాంట్స్ కూడా సేమ్ కలర్ ప్యాంట్స్ వస్తాయండి. విత్ లైనింగ్ అండి ఈ పీస్.
ఓకే.
ఇది కూడా ట్వెల్వ్ నైంటీ. దీంట్లో మన దగ్గర M X L and double X L ఉందండి.
ఓకే. Nice one. ఇది మస్లిన్నారా?
ప్యూర్ మస్లిన్ అండి. ఇక్కడ నుంచి ఇది అన్ని ఈ సెగ్మెంట్ అంతా సిక్స్టీన్ నైంటీ సెగ్మెంట్ అండి.
ఓకే.
దీంట్లో కూడా ప్యూర్ మస్లిన్లోనే వచ్చేస్తుంది. Butter soft muslin. ఇదంతా గోటపట్టి వర్క్ లాగా ఇచ్చేసారు. స్కాలపింగ్ నెక్ ఉంది. అండ్ దుపట్టా వచ్చేసరికి కూడా ప్యూర్ మస్లిన్లో ఇచ్చారు, along with this shibori prints అనమాట.
గోటపత్తి లేస్ వర్క్ అనేది హెవీగా ఇచ్చారు.
హెవీగా ఇచ్చారు. ఇక్కడ సైడ్ కూడా, ఇక్కడ కూడా కింద ఇచ్చారండి స్కాల్పింగ్ బార్డర్స్తో పాటు.
హ్మ్.
అండ్ బాటమ్స్ వచ్చేసరికి shantoon pants.
ప్లెయిన్‌గా. హ్మ్.
Only M and three X L ఉందండి.
ఓకే. సైజెస్ మీరు నోట్ చేసుకోండి. ఎందుకంటే ఇవన్నీ క్లియరెన్స్ కాబట్టి అయిపోతూ ఉంటాయి. వెంటనే పేమెంట్ చేస్తే వెంటనే మీకు డిస్పాచ్ అవుతుంది.
యా, నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇది చినాన్.
ఓకే. చినాన్ ఆలియా కట్.
చినాన్లో ప్రీమియం ఫ్యాబ్రిక్లో అండి.
హ్మ్.
చూడొచ్చు, ఫుల్ లైనింగ్తో పాటు ప్రొవైడ్ చేస్తారు.
హ్మ్.
పైన అంతా మనకి హ్యాండ్ వర్క్తో పాటు ప్రొవైడ్ చేశారండి. దుపట్టా వచ్చేసరికి మనకి ఇలాగ బాందిని స్టైల్లో వస్తుంది. టోన్ టు టోన్ బాటమ్స్ వస్తుంది. Sixteen ninety, M and double X L ఉందండి.
ఓకే. మీరు వేసుకున్న లాంటి డ్రెస్సా?
ఎస్, అవునండి. ప్యూర్ కాటన్లో ఆఫీస్ వేర్కి ఎంత బాగుంటుందంటే చాలా స్టైలిష్గా వస్తుందండి.
కాటన్‌లో కింద. హ్మ్. హుహు.
మొత్తం రియల్ మిర్రర్ వర్క్తో పాటు పర్ల్ వర్క్ డీటెయిలింగ్ పాటు ఇచ్చారండి.
హుహు.
ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుందండి, because కలీస్ పైన నుంచి ఇచ్చారు కాబట్టి.
హుహు.
అండ్ ప్యాంట్స్ వచ్చేసరికి ఇలా అజరక్ ప్రింట్లో వస్తుందండి.
Okay.
And through out the దుపట్టాకి చూస్తే యాప్లిక్ వర్క్ అండి.
Applique work.
Completely applique work.
అసలు వేసుకుంటే కూడా మంచి classy piece.
Yeah, office వేర్కి పర్ఫెక్ట్.
Palazzo వచ్చింది మనకి అజ్రక్ ప్రింట్తో ప్లాజో వేరే dresses కి చక్కగా పేరప్ చేయొచ్చు.
అవునండి.
దుపట్టా కూడా చాలా బాగుంది. ఎంతండి?
ఇది సిక్స్టీన్ నైంటీ అండి.
Super.
Only L and X L ఉందండి దీంట్లో.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా ప్రీమియం ఫ్యాబ్రిక్ అండి. మనకి ప్రీ నేను ఇది పర్సనల్గా యూజ్ చేశాను.
హుహు. హుహు.
వాషింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది దీంతో.
హుహు.
మళ్ళీ చినాన్లోనే వచ్చేసింది ఇది. ఫుల్ స్కాల్పింగ్ బార్డర్ నెక్తో పాటు వచ్చేసిందండి. కింద కూడా స్కాల్పింగ్ నెక్ ఇచ్చేసారు. దామన్ Part కూడా ఫుల్ లైనింగ్తో వస్తుంది.
Okay.
Chinon dupatta and Afghani pants వస్తాయండి దీనికి.
ఓకే.
దీంట్లో మన దగ్గర ఎంఎన్ డబుల్ ఎక్స్ఎల్ ఉందండి. ప్రైస్ వచ్చేసరికి sixteen ninety plus shipping.
Okay. Okay. చినాన్లో one more piece మనకి అంగరక ప్యాటర్న్.
One more Ajrakh, sorry, అంగరక ప్యాటర్న్లో వచ్చేస్తుంది. ఫుల్ డిజిటల్ ప్రింట్తో పాటు ప్రొవైడ్ చేశారండి. ఈ పైనంతా మంచి హ్యాండ్ వర్క్, యోక్ పార్ట్ దాకా మనకి ఇక్కడ అంతా కూడా వర్క్తో పాటు ప్రొవైడ్ చేసేసారండి. Spring work along with dupatta.
హ్మ్.
Dupatta కూడా సీక్వెన్స్ వర్క్తో పాటు ఇచ్చారు. ఫుల్ లైనింగ్తో వస్తుందండి మనకి పీస్.
ఓకే.
చాలా కంఫర్ట్ ఉంటుంది. ప్యాంట్స్ కూడా టోన్ టు టోన్ బాటమ్స్ వచ్చేస్తాయి.
హుహు.
దీంట్లో కూడా మన దగ్గర ఎంఎన్ డబుల్ ఎక్స్ఎల్ ఉందండి. ప్రైస్ వచ్చేసరికి sixteen ninety plus shipping.
Okay.
Pure క్రేప్లో వచ్చేస్తుందండి మనకి పీస్.
హుహు.
మొత్తం థ్రెడ్ వర్క్తో పాటు ప్రొవైడ్ చేశారు.
ఓకే.
ఇక్కడంతా వీనెక్తో పాటు ఇచ్చేసి ఇదంతా ప్రింట్ కాదండి, ఇది వర్క్. చినాన్ దుపట్టా ఇచ్చారు. చినాన్ దుపట్టాలో మనకి ఇచ్చింది మాత్రం ప్రింట్తో ఇచ్చారు.
ప్రింట్.
అండ్ పింక్ లేస్తో పాటు ఇచ్చారండి. దీంట్లో కూడా చాలా పీసెస్ సెల్ చేసాము.
హ్మ్.
We now we have only ఒక సెట్ ఉందండి, only M to three X L ఉంది మన దగ్గర.
హుహు.
దీనికి లైనింగ్ ఏమి ఉండదు.
ఓకే.
ప్యాంట్స్ వచ్చి అఫ్ఘనీ ప్యాంట్స్ వచ్చేస్తాయి మనకి, ప్యూర్ క్రేప్లో వస్తుందండి.
క్రేప్ కదా? హ్మ్.
అండ్ అఫ్ఘనీ ప్యాంట్స్తో పాటు ఇస్తారు. కింద కూడా వర్క్ ఉంది.
హ్మ్.
దీని ఇది ఎయిటీన్ నైంటీ అండి, ప్లస్ Shipping.
Okay. Okay.
వేసుకుంటే చాలా బాగుంటుంది. చాలా Pieces cell చేసాం దీంట్లో.
Classy piece. ఓకే.
సో నెక్స్ట్ వచ్చేసరికి కంప్లీట్ మల్ కాటన్ సూట్ అండి. ఇది హెవీ మల్ కాటన్ సూట్.
హుహు.
ఇదంతా క్రాస్ వర్క్తో పాటు ప్రొవైడ్ చేశారు. కంప్లీట్లీ క్రాస్ వర్క్ ఇదంతా మనకి ఏ లైన్లో వచ్చేస్తుంది, విత్ లైనింగ్ సూట్ అండి ఇది.
ఓకే. హ్మ్.
అండ్ దుపట్టా చూస్తే దుపట్టా కూడా ఫుల్ వర్క్తో పాటు ప్రొవైడ్ చేశారు.
ఓకే.
దీనికి కూడా పెలాజో ప్యాంట్స్ వస్తాయండి. ప్యాంట్స్ మీద కూడా ఫుల్ వర్క్తో పాటు ఇస్తారు.
ఓకే.
ఇది కూడా మల్ కాటన్ ఇచ్చారు కాబట్టి మనకి లోపల కూడా కంప్లీట్ లైనింగ్ ఉంటుందండి.
హ్మ్.
ఓన్లీ ఎల్ సైజ్ ఉంది. ప్రైస్ వచ్చేసరికి nineteen ninety.
Okay. So full Kutch work embroidery అండి. అండ్ ఇది వచ్చేసి చినాన్ డ్రెస్. ఇంకా మనకి బాగా సూపర్ హిట్ అయిన డ్రెస్సేనండి. కలర్ కూడా బాగుంటుంది. ఇదేంటంటే ఫిష్ కట్ లాగా అనార్కలి స్టైల్ ఇక్కడ దాకా వచ్చి ఇక్కడ ఫిష్ కట్ ఇస్తారు. కలర్ చాలా బాగుంటుంది. ఇదంతా కూడా పత్తి లేసి అండ్ మనకు కొంచెం సింపుల్ వర్క్ ఇచ్చారు. దుపట్టా కూడా గ్రాండ్గానే వచ్చింది. ఎలాంటి బడ్జెట్లో ఉందిరా?
ఇది నైన్టీన్ నైంటీ అండి, nineteen Ninety plus shipping.
nineteen ninety. ఇది మెటీరియల్ కాస్ట్ ఎక్కువ అండ్ వేసుకుంటే కూడా స్టైలిష్ ఉంటుంది. కింద ఫిష్ కట్ వచ్చింది.
అవునండి, చాలా పీసెస్ సెల్ చేసాం వీటిల్లో కూడా.
ఓకే. కాటన్లో.
దీంట్లో మల్ కాటన్లో అనార్కలి అండి.
ఓకే.
ఫుల్ డిజిటల్ ప్రింట్తో పాటు వస్తుంది. కిందేమో కలీలాగా వచ్చి ఇక్కడ క్రేప్ ఇచ్చి దాని మీద మనకు మొత్తం వర్క్ ఇచ్చారండి.
ఓకే.
పైనంతా డిజిటల్ ప్రింట్తో పాటు ఇచ్చేసి ఇక్కడంతా లైట్గా వర్క్ ఇచ్చేసారండి. ఫ్లిప్ నెక్తో పాటు వస్తుంది. స్టోల్ దుపట్టా వస్తుంది. టోన్ టు టోన్ బాటమ్స్ వచ్చేస్తాయి. ఇది కూడా nineteen ninety, only M size available.
Okay. So ఇదైతే ఇంక నీ signature fee piece.
Yes correct అండి.
<laughs>
దీంట్లో only L size, sorry only M size ఉందండి మన దగ్గర. Full కలీ ప్యాటర్న్ అనార్కలితో పాటు వచ్చేస్తుంది.
ఓకే. డిటాచబుల్ shrug.
డిటాచబుల్ మనకి జాకెట్ వచ్చేస్తుంది. కిందంతా దామన్ పాటలో కూడా ఆపోజిట్ కలర్లో వచ్చి ఫ్రింజెస్తో పాటు ఇచ్చారు.
హ్మ్.
రెడ్ కలర్ ప్యాంట్స్ వస్తుంది. మల్ కాటన్ దుపట్టా. ఎవరన్నా ఎం సైజ్లో మిస్ అయితే మాత్రం ఫాస్ట్గా తీసేసుకోండి. ఓన్లీ నైన్టీన్ నైంటీ అండి.
ఎం సైజ్ కరెక్ట్గా ఫిట్ అయిపోతుంది.
ఎగ్జాక్ట్గా ఫిట్ అవుద్ది, అస్సలు మీకు ఇష్యూ ఉండదండి.
Okay. So next one three పీస్లోని.
Yeah, ఇది కూడా ప్యూర్ డోలా సిల్క్లో వచ్చేస్తుందండి.
హుహు.
మొత్తం థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్తో పాటు ఇచ్చారు.
హ్మ్.
ఇక్కడంతా కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ ఇచ్చారు. టోన్ టు టోన్ బాటమ్స్ వచ్చేస్తాయి. నెక్ దగ్గర హెవీ కర్దానా వర్క్ అండి. మొత్తం డిజిటల్ ప్రింట్లో చినాన్ దుపట్టా, చాలా బాగుంటుంది.
ఓకే.
ఓన్లీ ఎం అవైలబుల్ అండి. ప్రైస్ వచ్చేసరికి నైన్టీన్ నైంటీ.
ఓకే.
ఇప్పుడు నుంచి చూపించే సెగ్మెంట్ అంతా ఫోర్టీన్ నైంటీ అండి.
ఓకే.
మ్యాక్సిమం మన వీడియోలో ఈరోజు చూపించింది అయితే లాస్ట్ నైన్టీన్ నైంటీ.
హుహు.
అన్ని సెగ్మెంట్ వైజ్లోనే ఉన్నాయి. ఈ పీసెస్ వచ్చేసరికి ఫోర్టీన్ నైంటీ అండి.
ఓకే. ఓకే.
ప్యూర్ కాటన్లో వచ్చేస్తుంది. మొత్తం షిఫ్లీ వర్క్ అండి throughout the dress. And flip నెక్తో పాటు ఇచ్చేసి ఇక్కడ కూడా ఆర్గన్జా లేస్తో పాటు ఇచ్చేసారు.
హుహు.
కింద కూడా మంచి ఆర్గన్జా లేస్ డీటెయిలింగ్.
Organza dupatta along with the work అండి.
Simple embroidery and lace work ఇచ్చారు.
ఈ ప్యాంట్స్ కూడా మనకి ఇలా ఇచ్చేసారండి కింద వర్క్తో పాటు.
ఓకే.
ఓన్లీ ఎం సైజ్ ఉంది. ప్రైస్ వచ్చేసరికి ఫోర్టీన్ నైంటీ. దీంట్లో ఇంకో కలర్ కూడా ఉందండి.
ఓకే.
నాకు ఒకసారి మెసేజ్ చేస్తే నేను మీకు పిక్ పంపిస్తాను.
ఓకే.
నెక్స్ట్ పీస్ అండి. ఇది కూడా చినాన్ పీస్లోనే వచ్చేస్తుంది. ఆలియా కట్ స్టైల్ వస్తుంది మనకి. అండ్ ఇక్కడ అంతా ఫాల్స్ మిర్రర్ వర్క్ డీటెయిలింగ్తో పాటు ఇచ్చేసారు. ఇక్కడ కూడా మనకి హాఫ్ దాకా లైనింగ్ వస్తుందండి. చినాన్ దుపట్టా, సేమ్ టోన్లో ప్యాంట్స్ వచ్చేస్తుంది.
Okay.
Only X L and double X L, one one piece ఉందండి. ప్రైస్ వచ్చేసరికి fourteen ninety.
Okay.
Next pure cotton suit అండి. ఇది చూస్తే మనకి పైన జాకెట్ స్టైల్ వస్తుంది, కానీ జాకెట్ ఏం కాదు, లుక్ మనకు అలా వస్తుంది అనమాట.
ఓకే.
ఇక్కడంతా కిందంతా ఆర్నమెంట్స్తో పాటు ప్రొవైడ్ చేశాడు. ఇదంతా false mirror work, Anarkali style అండి. కింద కూడా లేస్ డీటెయిలింగ్ ఇచ్చారు. చినాన్ దుపట్టా, హ్యాండ్స్ కూడా డిజైనర్ హ్యాండ్స్ అండి. ఇలా వేసుకుంటే మనకి ఫిష్ కట్ లాగా వస్తుంది.
ఓకే.
అండ్ బాటమ్స్లో కూడా ఇలా ఆరెంజ్ లైన్స్తో పాటు ఇచ్చారు. ఇది కూడా డిజైనరే. ప్యాంట్స్ కూడా కింద లుక్ వచ్చేసరికి టూలిప్ ప్యాంట్స్ లాగా వస్తుందండి.
Oh!
లేస్ డీటెయిలింగ్తో ఇచ్చారు.
Nice.
Only M available, fourteen ninety.
Okay. భలే ఉంది కదా! ఇందాకటిది హెవీ పీస్. ఇప్పుడు మనకు ఆఫర్‌లో కాస్ట్ టు కాస్ట్ సేల్ అండి. ఓకే.
ఇది కూడా ఇంకోటి అజరక్ ప్రింట్లోనే వచ్చేస్తుందండి మనకి ఈ పీస్ కూడా.
హుహు.
Look wise jacket style look వస్తుంది. ఫ్రంట్ అంతా గ్యాదరింగ్స్తో పాటు ప్రొవైడ్ చేశారు. ఇక్కడ అంతా చిన్న వర్క్ డీటెయిలింగ్తో పాటు ఇచ్చేసారు.
హ్మ్.
సైడ్ కట్స్తో పాటు వస్తుంది. కింద కూడా బ్లూ ప్రింట్ ఇచ్చారు. మల్కాటన్ దుపట్టా వచ్చేస్తుంది. బ్రౌన్ ప్యాంట్స్ వచ్చేస్తుందండి. దీంట్లో కూడా ఎం అండ్ ఎల్ ఉందండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్టీన్ నైంటీ.
ఓకే. కాటన్‌లో వన్ మోర్ పీస్ అండి.
ఖాదీ కాటన్లో డిజిటల్ ప్రింట్తో వచ్చేస్తుందండి మనకి పీస్.
హుహు.
అండ్ త్రూ అవుట్ the డ్రెస్కి ఇలా డిజిటల్ ప్రింట్ ఉంటుంది ఇక్కడ.
ఓకే.
అండ్ దుపట్టా మల్ కాటన్ దుపట్టా వస్తుంది. సేమ్ టోన్లో ప్యాంట్స్ వస్తుంది. నెక్ వచ్చేసరికి సారీ నెక్ వచ్చేసరికి ఇట్లా మంచిగా వీ నెక్ డీటెయిలింగ్తో పాటు ఇచ్చారండి. దీంట్లో we have two colours అండి.
హుహు.
బోత్ కలర్స్లో ఎం అవైలబుల్ అండి.
సూపర్ ఉంది రా కలరు. ఎం అంటే ఎమ్ వాళ్ళు కరెక్ట్‌గా సరిపోయిద్దా?
ఎగ్జాక్ట్గా వచ్చేస్తుంది, అస్సలు ప్రాబ్లం ఉండదు.
స్మాల్ వాళ్ళు కూడా తీసుకొని ఫిట్ చేసుకోవచ్చు.
ఈజీగా ఫిట్ చేసుకోవచ్చు అండి. నేను అదే చెప్దాం అనుకున్నాను.
ఓకే.
ఎవరైనా లైక్ మీకు ఎల్
చాలా మంది స్మాల్‌లో దొరక్క ఇబ్బంది పడుతుంటారు షాప్స్‌లో. ఈవెన్ ఎమ్ షాప్స్‌లో తొందరగా అయిపోతూ ఉంటుందండి. మీరు ఇట్లా ఎవరైనా అలా ఇంత స్టాక్ అది కూడా పడ్డ రేట్‌కే వస్తుంది. డెఫినెట్‌గా ట్రై చేయండి. తనైతే హెల్ప్ చేస్తుంది మీకు సైజ్ విషయంలో. అండ్ లైక్ మెజర్‌మెంట్ టేప్ పెట్టి కొలిచి మీకు పంపిస్తారు.
షూర్, యా, ప్రతి పీసు మేము మెజర్మెంట్ చేసే చెక్ చేసే పంపిస్తామండి.
హ్మ్.
అండ్ మోర్ ఓవర్ ఇప్పుడు ఎక్సెల్ ఉందనుకోండి, వాళ్ళు డబుల్ ఎక్సెల్ది కూడా తీసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం ఉండదు. వన్ సైజే కాబట్టి ఈజీగా మనం స్టిచ్ చేసేసుకోవచ్చు, అస్సలు ప్రాబ్లం ఉండదు.
హ్మ్. ఓకే.
నెక్స్ట్ పీస్ వచ్చేసరికి మంచి పీచ్ కలర్లో అండి. త్రీ ఎక్సెల్ అండి ఇది పీస్ వచ్చేసరికి. ఫ్రంట్ మొత్తం గ్యాదరింగ్స్తో ప్రొవైడ్ చేశారు. ఫ్రంట్ సైడ్ వచ్చేసరికి లైనింగ్తో పాటు వస్తుంది. అండ్ స్కాలపింగ్ బార్డర్స్తో పాటు ఉంది. క్రోషా లేస్ డీటెయిలింగ్ ఉందండి.
ఓకే.
దీంట్లో ఓన్లీ త్రీ ఎక్సెల్ ఉందండి. ప్రైస్ వచ్చేసరికి fourteen ninety plus shipping.
Okay.
Next మంచి ఫ్యాంటో కలర్ అంటాం కదండి, ఆ కలర్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి హెవీ కాటన్లో వచ్చేస్తుంది. పైనంతా యూనెక్ లాగా ఇచ్చి ఇక్కడ మంచి లేస్ డీటెయిలింగ్, ఇదంతా ఫాల్స్ మిర్రర్ వర్క్తో పాటు ప్రొవైడ్ చేశారండి. త్రీ ఫోర్త్ స్లీవ్స్ వస్తుంది. స్లీవ్స్ మీద కూడా ఇలాగా బెల్ స్లీవ్స్ లాగా వస్తుందండి మనకి. అండ్ కింద కూడా క్రోషియా లేస్ డీటెయిలింగ్ ఉంది. సేమ్ టోన్లో ప్యాంట్స్ వచ్చేస్తాయి. ఓన్లీ ఎం అవైలబుల్ అండి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసరికి ప్యూర్ మస్లిన్ పీస్ అండి. ప్యూర్ మస్లిన్లో డిజిటల్ ప్రింట్ అండి. బయట చాలా కాస్ట్లీ ఉంటుంది ఈ piece. I can definitely say full లైనింగ్తో పాటు ఇచ్చారండి. కలర్ఫుల్గా ఉంటుంది వేసుకుంటే కూడా. మంచి వీనెక్తో ఇచ్చేసి వీనెక్ మీద కూడా థ్రెడ్ డీటెయిలింగ్ ఇచ్చారండి. టోటల్ స్కాల్పింగ్ బార్డర్స్తో ఆర్గన్జా దుప్పట్టా, క్రీమ్ ప్యాంట్స్తో వచ్చేస్తుంది. ఓన్లీ ఎక్సెల్ అవైలబుల్ అండి.
Okay, fourteen hundred fourteen ninety.
Fourteen ninety.
Okay.
Yeah, ఇది వచ్చేసరికి మంచి సీ గ్రీన్ కలర్ అండి. కంప్లీట్లీ ఇది కూడా ఫ్రెష్దే అండి, ఇప్పుడు దాకా మనం చూపించలేదు. నేను చెప్పాను కదా అందరికీ సైజెస్లో ఉండాలి అన్న ఒక రీజన్తో పెట్టేసాము అండి. కాటన్ వీవింగ్ అండి. కంప్లీట్లీ లోపలంతా వీవింగ్తో పాటు ఉంది మనకి. ఇదంతా కూడా మనకి స్కాల్పింగ్ బార్డర్స్తో పాటు ప్రొవైడ్ చేశారు. వీనెక్తో వచ్చేసింది. అండ్ కింద కూడా మంచి స్కాల్పింగ్తో ఇచ్చారండి. ఫుల్ లైనింగ్తో పాటు వచ్చేస్తుంది. దుపట్టా వచ్చేసరికి మల్ కాటన్ దుపట్టా వస్తుందండి. అండ్ దీంట్లో ఎం టు త్రీ ఎక్స్ఎల్ ఉంది. ప్రైస్ వచ్చేసరికి ఫోర్టీన్ నైంటీ. నెక్స్ట్ రష్యన్ సిల్క్లో వచ్చిందండి. ఇది వచ్చేసరికి చాలా హిట్ పీస్ ఇది. దీంట్లో హాఫ్ లైనింగ్తో పాటు ప్రొవైడ్ చేస్తారు. ఆర్గన్జా డీటెయిలింగ్తో పాటు ఉందండి. అండ్ కంప్లీట్ స్కాల్పింగ్ బార్డర్స్తో పాటు ఇచ్చేసారు మనకి. అండ్ దీంట్లో double X L and three X L ఉందండి. దీంట్లో pants కూడా వస్తుంది.
Okay
ఇది ప్రైస్ వచ్చేసరికి మనకి థౌజండ్ నైంటీ ప్లస్ షిప్పింగ్ అండి.
ఓకే. కాటన్లో ఇంకొక పీస్, త్రీ పీస్లో last one I think.
Premium Anarkali. Yeah, three పీస్లో ఇదే లాస్ట్.
Okay
ప్రీమియం అనార్కలిలో వచ్చేస్తుందండి. హెవీ అనార్కలి, మొత్తం బ్లాక్ ప్రింట్. ఇక్కడ ఒక బ్లాక్ ప్రింట్ ఇచ్చారు, ఇక్కడ డార్కర్ షేడ్లో ఇచ్చారు. హెవీ అనార్కలితో పాటు ప్రొవైడ్ చేశారు.
ఓకే
బ్లాక్ ప్రింట్ దుపట్టా వస్తుంది. వైట్ కలర్ ప్యాంట్స్తో పాటు వస్తుందండి. Only M size available. Price వచ్చేసరికి fourteen ninety free plus shipping.
okay okay.
ఇప్పటి నుంచి మనం చూపించేవన్నీ టూ పీస్ అండి. దీంట్లో కూడా మన దగ్గర టూ సెగ్మెంట్స్ ఉన్నాయి, లెవెన్ ఫిఫ్టీ, టెన్ ఫిఫ్టీ. ఇవన్నీ లెవెన్ ఫిఫ్టీ. ప్యూర్ కేప్లో వచ్చేస్తుందండి. మంచి కలర్ కాంబినేషన్స్లో వచ్చింది. వీనెక్తో పాటు వచ్చింది. షంటూన్ ప్యాంట్స్ వచ్చేసాయి. అండ్ త్రూ అవుట్ the మనకి డ్రెస్ మీద ఇట్లా ఫాల్స్ మిర్రర్ వర్క్ ఇచ్చారండి. దీంట్లో మన దగ్గర ఎంఎల్ అండ్ ఎక్సెల్ ఉంది.
చాలా అందంగా ఉంది. అండ్ మెటీరియల్ అయితే చాలా సాఫ్టీ. టూ పీస్లో వన్ మోర్ బ్యూటిఫుల్ one.
Yeah, ఇది వచ్చేసరికి పింక్ కలర్లోనే వచ్చేస్తుందండి. ఇది వచ్చి మిక్స్డ్ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుంది. కాటన్ రేయాన్ ఫ్యాబ్రిక్. ఫ్యాబ్రిక్ అయితే రిచ్గా ఉంటుంది. అండ్ మొత్తం కంప్లీట్లీ థ్రెడ్ వర్క్తో పాటు ఇచ్చేసారండి. షోల్డర్ దగ్గర కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది మనకి.
ఓకే
అండ్ ప్యాంట్స్ మీద కూడా మంచిగా థ్రెడ్ వర్క్తో పాటు ఇచ్చారు.
ఓకే
దీంట్లో మన దగ్గర ఓన్లీ డబల్ ఎక్సెల్ ఉందండి.
ఓకే
నెక్స్ట్ పీస్ వచ్చేసరికి డాబీ కాటన్లో వస్తుందండి. ఈ పీస్ మనకి ఫ్లిప్ నెక్తో వచ్చేసింది. మొత్తం పైన ఆరెంజ్ ఎల్లోయిష్ డీటెయిలింగ్తో పాటు ఇచ్చేసారు. సేమ్ కలర్ బాటమ్స్ వస్తాయండి. దీంట్లో కూడా మన దగ్గర ఓన్లీ ఎక్సెల్ ఉందండి.
okay
hands మీద కూడా మంచి డిజైన్తో పాటు వస్తుంది. టూ పీస్ ఇది, ఓన్లీ ఎక్సెల్ అవైలబుల్. ప్రైస్ వచ్చేసరికి లెవెన్ ఫిఫ్టీ.
ఓకే.
Next వచ్చేసరికి క్రేప్ సూట్ అండి.
హుహు.
దీని మీద కూడా ఫుల్ గోల్డ్ జరీ ఎంబ్రాయిడరీ వర్క్తో పాటు ప్రొవైడ్ చేసేసారు.
హుహు.
అండ్ ప్యాంట్స్ వచ్చేసరికి సేమ్ కలర్ ప్యాంట్స్ వస్తుంది మనకి.
ఓకే.
దీంట్లో కూడా మన దగ్గర ఓన్లీ ఎం అండ్ ఎల్ ఉంది. ప్రైస్ వచ్చేసరికి లెవెన్ ఫిఫ్టీ.
కాటన్‌లో వచ్చిందా ఇది?
ప్యూర్ కాటన్లో వచ్చేస్తుందండి. వైట్ లవర్స్ కోసం పైన గ్యాదరింగ్స్తో పాటు వర్క్ ఇచ్చేసారండి.
హుహు.
ఇక్కడ వచ్చి మంచి ఫ్లవర్తో పాటు ఫాల్స్ మిర్రర్ వర్క్ ఇచ్చారు. అదేంటి హ్యాండ్స్ కూడా మంచి పోట్లీ డీటెయిలింగ్ ఇచ్చారు. వైట్ కలర్ బాటమ్సే వచ్చేస్తాయండి. L, double X L and three X L ఉంది.
ఓకే.
నెక్స్ట్ ఫ్లిప్ నెక్తో పాటు వచ్చేసిందండి. మొత్తం కలంకారీ ప్రింట్తో పాటు వస్తుంది.
హుహు.
అండ్ కింద వచ్చేసరికి ఇట్లా దామన్ పాటలో కూడా లేస్ డీటెయిలింగ్తో పాటు ఇచ్చారు.
హుహు.
హ్యాండ్స్ కూడా ఇట్లా లేస్ డీటెయిలింగ్ లాగా ఇచ్చారండి. ఫ్లిప్ నెక్ వచ్చేసింది.
వైట్ కలర్.
వైట్ కలర్ బాటమ్స్తో పాటు ప్రొవైడ్ చేస్తారు. We have S, M and L అండి.
Okay. ఓకే.
నెక్స్ట్ మల్ కాటన్ సూట్ ఇది.
ఓకే.
ఫుల్ మల్ కాటన్లో వచ్చేస్తుంది. పైన నెక్ దగ్గర బోట్ నెక్ వచ్చేసి ఇక్కడ నెక్ దగ్గర వర్క్ ఇస్తారండి. ఇది బ్యాక్ సైడ్ కూడా వర్క్ ఇచ్చారు.
హుహు.
ఫుల్ లైనింగ్తో వస్తుంది. అనార్కలి స్టైల్ వస్తుంది. కింద వచ్చేసరికి green lace detailing and palazzo pants వస్తాయండి. ఓన్లీ త్రీ ఎక్స్ఎల్ ఉంది మన దగ్గర. టూ పీస్ సెట్ అండి.
హుహు.
ఇది కూడా ఏ లైన్ స్టైల్లో వచ్చేస్తుంది మనకి. అండ్ మొత్తం ఫ్రంట్ బటన్స్తో పాటు ఇచ్చారు. కానీ only first two buttons will be the openable. And బుట్ట చేతులు అంటాం కదా, అలా ఇచ్చేసి దాని మీద వర్క్తో ఇచ్చేసారండి.
హుహు.
We have only L in this two piece.
okay. Dark కలర్‌లో.
డార్క్ కలర్లో ఓన్లీ డబల్ ఎక్స్ఎల్ ఉందండి. ఫ్లెక్స్ కాటన్ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుంది.
హుహు.
మొత్తం థ్రెడ్ ఎంబ్రాయిడరీతో పాటు ఇచ్చేసారు. ఇక్కడ కూడా ఫ్లవర్స్ ఇచ్చేసారు. Same tone to tone bottoms వస్తుంది. Double X L size available.
Okay. So prices?
ఇక్కడ నుంచి వచ్చేసరికి మనకి సారీ ఇది కూడా మనకి లెవెన్ ఫిఫ్టీ ప్రైస్ వచ్చేస్తుందండి.
హ్మ్.
మొత్తం మల్ కాటన్లోనే వచ్చేస్తుంది. మొత్తం రబ్బర్ ప్రింట్ లాగా ఇచ్చేసారు.
హ్మ్.
యోక్ పార్ట్ దాకా వచ్చేసరికి క్రోషియా లేస్ డీటెయిలింగ్ ఇచ్చేసి హ్యాండ్స్ కూడా మనకి బెలూన్ స్లీవ్స్ ఇచ్చేసారు.
సో, సి సింపుల్ ఫ్రిల్ లాగా ఇచ్చారు.
ఇక్కడ అంతా వర్క్తో పాటు ఇచ్చారండి.
హ్మ్.
సేమ్ కలర్ ప్యాంట్స్ వచ్చేస్తుంది. విత్ లైనింగ్ వస్తుంది. Eleven fifty only L available అండి.
okay. ఓకే. కాటన్‌లో టూ పీస్ అండి. ఇక్కడంతా ఫ్రిల్ తీసుకున్నారు.
ఇక్కడ నుంచి థౌజండ్ ఫిఫ్టీ అండి. టూ పీస్ అన్నీ టూ పీసే మనకి థౌజండ్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది.
హుహు.
ఏ లైన్లో వచ్చేసింది. మంచి గ్యాదరింగ్స్తో పాటు ఇచ్చారండి.
హుహు.
ఫ్రంట్ వచ్చేసరికి ఫస్ట్ బటన్ ఓపెనబుల్ ఉంటుంది. కింద చిన్న స్లిట్ వచ్చింది. సేమ్ కలర్ ప్యాంట్స్ వచ్చేస్తుంది. Only L size available.
Okay. So, ఇది కూడా మంచి ప్యూర్ మెటీరియలే.
మంచి ఫ్లెక్స్ కాటన్లో వచ్చేస్తుందండి.
హుహు.
మనకి ఇట్లా వీనెక్ ఇచ్చి ఇక్కడ నుంచి గ్యాదరింగ్స్ ఇచ్చారు క్రాస్గా.
హ్మ్.
వేసుకుంటే చాలా స్టైలిష్గా ఉంటుంది.
స్టైలిష్ ఉంటుంది.
నా దగ్గర ఉంది పర్సనల్గా ఈ పీస్.
ఆహా!
త్రీ ఫోర్త్ స్లీవ్స్తో వచ్చేస్తుందండి. ఇక్కడ అంతా జస్ట్ థ్రెడ్ డీటెయిలింగ్ ఇచ్చారు.
హుహు.
థౌజండ్ ఫిఫ్టీ అండి. ఎంఎల్ అండ్ ఎస్ ఉందండి దీంట్లో. నెక్స్ట్ టూ పీస్ ఫ్లెక్స్ కాటన్లో వచ్చేస్తుంది.
హుహు.
ప్రిన్సెస్ కట్లో వస్తుందండి మనకి ఇది.
ఓకే.
కానీ ఓపెన్ ఉంటుంది మనకి. ఫ్యాబ్రిక్ అయితే ఫ్లెక్స్ కాటన్లో వస్తుంది. నెక్ దగ్గర అంతా ఇట్లా థ్రెడ్ డీటెయిలింగ్ ఇచ్చారండి.
హుహు. పాకెట్స్ కూడా వచ్చాయి.
టూ సైడ్స్ పాకెట్స్ వస్తాయి. అండ్ హ్యాండ్స్ కూడా ఇంక్లూడెడ్ అండి. ఫుల్ హ్యాండ్స్ కూడా చేసుకోవచ్చు మనము.
ఓకే.
దీంట్లో మన దగ్గర ఎం అండ్ డబల్ ఎక్స్ఎల్ ఉందండి. ప్రైస్ వచ్చేసరికి థౌజండ్ ఫిఫ్టీ.
హుహు. ఓకే.
నెక్స్ట్ మంచి క్యారెట్ కలర్లో ఫ్లెక్స్ కాటన్లోనే వచ్చేసిందండి.
హుహు.
ఇది కూడా టూ పీస్ వచ్చేస్తుంది. పైన అంతా నెక్ ఫ్లిప్ నెక్ లాగా ఇచ్చి థ్రెడ్ డీటెయిలింగ్ ఇచ్చారు. ఇక్కడ కూడా మనకి ఇట్లా కంప్లీట్ థ్రెడ్ డీటెయిలింగ్తో ఇచ్చి ఇక్కడ బాక్స్ ప్లేట్ ఇచ్చారండి.
ఓకే.
హ్యాండ్స్ మీద కూడా వర్క్ డీటెయిలింగ్ ఉంటుంది. ప్యాంట్ సేమ్ కలర్ వచ్చేస్తుంది. M and three X L available.
Okay.
One of the hit pattern అండి పోల్కా డాట్స్లో అండ్ ఫ్లిప్ నెక్లో వచ్చేస్తుంది.
హుహు.
ఇక్కడ సైడ్ పాకెట్స్తో పాటు ఇచ్చేసారండి. మంచి పర్పుల్ డీటెయిలింగ్, సైడ్ కట్స్ వస్తాయి మనకి.
హుహు.
అండ్ బ్లాక్ ప్యాంట్స్ వచ్చేస్తాయండి, అలాంగ్ విత్ the side లైన్స్తో వస్తుంది. ఓన్లీ ఓన్లీ ఎం అవైలబుల్ అండి.
స్టైలిష్ ప్యాటర్న్ అసలు. హ్మ్. ప్రైస్?
ప్రైస్ వచ్చేసరికి థౌజండ్ ఫిఫ్టీ.
ఇది?
ఇది వచ్చేసరికి కాంతా వర్క్ డ్రెస్ అండి.
హుహు.
కంప్లీట్గా మొత్తం డిజిటల్ ప్రింట్ మీద చండేరి కాటన్లో వచ్చేస్తుంది. టోటల్ డ్రెస్కి కాంతా వర్క్ ఉంటుంది అండ్ ఫుల్ లైనింగ్తో పాటు ఇచ్చేసారండి.
హుహు.
ప్యాంట్స్ వచ్చేసరికి ఇలా షంటూన్ ప్యాంట్స్ వచ్చేస్తాయి మనకి.
ఓకే.
దీంట్లో మన దగ్గర L, double X L, three X L అండి. ప్రైస్ వచ్చేసరికి లెవెన్ ఫిఫ్టీ.